Hi everyone, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటనేది నేను చెప్పను, మీరే చూసేయంట. మీకు వీడియో చూసాక ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Do you like, share, subscribe my channel. Thank you for watching. ఇది
ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయాక ఆ రోజు సిరిమాను తీసుకొస్తున్నారండి. సిరిమాను తీసుకొచ్చేటప్పుడు మేము చూడడానికి వెళ్ళామాట. యాక్చువల్లీ మార్నింగ్ సిరిమాను చెట్టు కొట్టేశాక అక్కడ భోజనాలు పెట్టారు. ఎక్కడైతే కొట్టారో అక్కడ భోజనాలు పెట్టారన్నమాట. భోజనాలు కంప్లీట్ అయిపోయాక ఈవినింగ్ ఇలాగ ఊర్లోకి తీసుకొస్తున్నారన్నమాట. చాలా బాగా చేశారండి వీళ్ళైతే డ్యాన్సు ఎక్సలెంట్. ఏ సాంగ్ పెట్టినా అస్సలు తగ్గేదే లేదా అన్నట్టు చేసి. కోలాటం ఫస్ట్ టైం అండి ఇంత దగ్గర నుంచి చూడడం నేనైతే. కోలాటంలో కూడా డీజే సాంగ్స్కి ఇలా చెయ్యొచ్చు అనిపించింది. చెప్తున్నాను కదా, ఒరిజినల్ సాంగ్స్ పెడితే మీకు ఇంకా బాగా అనిపించేది. ఒరిజినల్ సాంగ్స్ పెట్టడా పెట్టకపోవడానికి కారణం ఏంటంటే కాపీరైట్స్ పడిపోతాయి అని చెప్పేసి నేను పెట్టలేదు, అస్సలు పెట్టలేదు, ఎందుకులే అని చెప్పేసి రిస్క్. అండ్ ఇక్కడ నుంచి మ్యూజిక్ పెడతాను చూడండి. పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని తేడా లేకుండా అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. పెద్దవాళ్ళు కూడా డ్యాన్సులు చేశారు. అవి కూడా ముందు ముందు వస్తే చూసేయండి.
Do you like, share, subscribe my channel. Thank you for watching. Bye bye. Love you all.